అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్లో ఎట్టకేలకు మన ఏపీ సీఎంగా నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. ఈ నెల పది లేదా పదకొండు తారీఖుల్లో సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మహిళలకు వరాల జల్లులైతే కురిపించబోతున్నారన్నమాట. ఎక్కువ పథకాలు మహిళల కోసమే తీసుకురావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ప్రతి మహిళకు ఉపయోగపడే విధంగా మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా పంపిణీ చేస్తాము సంవత్సరానికని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక మొట్టమొదటిగా ఈ నెల పది లేదా పదకొండున ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ మూడు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మహిళలకు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఈ అర్హతలు ఉన్నవారికి మాత్రమే ఈ మూడు గ్యాస్ సిలిండర్లను అందజేస్తామని కూడా హామీ అయితే ఇచ్చారు. ఇక ఏ అర్హతలు ఉండాలి, ఏ ఏ పథకాలు అమలు కాబోతున్నాయి మహిళల కోసం, ఎప్పటి నుంచి అమలు చేస్తారు అనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. ఎందుకు అంటే మన ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది, కొత్త సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నిక కాబడ్డారు. కాబట్టి మీకు కొత్త పథకాలు అయితే అమలు కాబోతాయి. గతంలో ఉన్నటువంటి పథకాలన్నీ కూడా పక్కన పడినట్లే, మోడల్ పడినట్టే. ఇక మీరందరూ కూడా కొత్త పథకాలు మీకు అందరి కోసం వస్తాయి కాబట్టి మనకు చాలా పథకాలను అయితే అమలు చేయడం జరిగింది, అంటే చెప్పడం జరిగింది. అవన్నీ కూడా అమలు చేస్తామని హామీ ఇచ్చారు మన సీఎం చంద్రబాబు గారు. ఇందులో మనకు మహిళలకే ఎక్కువ శాతం పథకాలు ఉన్నాయి కాబట్టి అందులోనూ ముఖ్యంగా మనకు గ్యాస్తో చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి గ్యాస్ సిలిండర్తో మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తాము సంవత్సరానికని చెప్పడం జరిగింది. ఇక ప్రభుత్వం ఏర్పడిపోయింది కాబట్టి పదిన ప్రమాణ స్వీకారం తర్వాత ఈ పథకాలు అన్నీ కూడా అమలు చేయాలి కాబట్టి మనకు ముందుగా మహిళలకు సంబంధించిన పథకాలే అమలు అవుతాయి. ఏ ఏ పథకాలు అమలు చేస్తున్నారు, ఈ మూడు గ్యాస్ సిలిండర్లకు ఫ్రీగా మనం తీసుకోవాలంటే ఏ అర్హతలు ఉండాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా లైక్ బటన్, లైక్ చేసేయండి. కిందనే ఉంది వీడియో కిందనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మన ఏపీ సీఎంగా నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక ఆయన ప్రమాణ స్వీకారం చేసినటువంటి మరుక్షణం నుంచే ఏవైతే మహిళలకు సంబంధించి కొన్ని పథకాలను అయితే విడుదల చేయడం జరిగింది. ముందుగా మనకు మహిళలందరికీ కూడా ఆయన అధికారాన్ని చేపట్టినటువంటి మరుక్షణం, అంటే సీఎంగా బాధ్యతలు తీసుకున్నటువంటి మరుక్షణమే మనకు మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా ప్రయాణం చేయడానికి ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించబోతున్నారు. ఇప్పటికే కర్ణాటక రాష్ట్రంలో, అలాగే మన పక్క తెలుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణం అయితే అమలవుతూ ఉందన్నమాట. ఇక ఉచిత బస్సు ప్రయాణం అయితే మన ఆంధ్రప్రదేశ్లో కూడా మనకు పదో తారీఖు లేదా పదకొండో తారీఖు నుంచి కూడా అమలవుతుంది. మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా ప్రయాణం చేసే అవకాశం అయితే ఉందన్నమాట ఉచితంగా. ఇక ఎవరైతే మహిళలు ప్రతి ఇంట్లోనూ అవసరమైనది గ్యాస్ సిలిండర్ అనమాట. ఇక ఈ మూడు గ్యాస్ సిలిండర్లను ఫ్రీగా ఇస్తామని హామీ ఇచ్చారు. అంటే ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లను సంవత్సరానికి పంపిణీ చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ పథకాలలో మన సీఎం చంద్రబాబు గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి మహిళకు, అంటే ప్రతి కుటుంబానికి, ప్రతి ఇంటికి కూడా మనకు మూడు సిలిండర్లను అయితే ఇవ్వబోతున్నారు. ఇక అధికారంలోకి వచ్చేసారు. పదో లేదా పదకొండో తారీఖులో ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత ఈ మూడు ఉచిత బస్సు ప్రయాణం ఫస్ట్ కల్పిస్తారు. ఎందుకంటే అది సింపుల్ పథకం, మనకు దానికి ఎటువంటి ఖర్చు కూడా అవసరం లేదు కాబట్టి, ప్రభుత్వంలోనే ఉంది కాబట్టి ఆర్టీసీ అనేది మనకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కాబట్టి వెంటనే అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించడం జరుగుతుంది. ఇక ఈ ఉచిత బస్సు ప్రయాణం అయిపోయిన వెంటనే కూడా మహిళలందరికీ కూడా ఎవరైతే దీపం కనెక్షన్ కింద, అంటే గ్యాస్ కనెక్షన్, దీపం అని లేదు, గ్యాస్ కనెక్షన్ ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక ప్రతి ఒక్కరూ కూడా ఇది ఈ పథకానికి ఏ అర్హతలు ఉండాలని చూస్తే ప్రతి ఒక్కరూ కూడా మనకు గ్యాస్ కనెక్షన్ అనేది కలిగి ఉండాలి. ఈ గ్యాస్ కనెక్షన్తో పాటు కూడా మనకు వారు Aadhaar card, ration card, bank account కలిగి ఉండాలి. ఈ విధంగా ఉన్న వారందరికీ కూడా మనకు మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా అయితే పంపిణీ చేస్తారు. ఇక దీన్ని ఏ విధంగా పంపిణీ చేస్తారు అనేది చూస్తే ముందుగా మనం డబ్బులు పెట్టి సిలిండర్ తీసుకోవాలి. నేను అనుకుంటున్నది ఏంటంటే ముందుగా మనం డబ్బులు పెట్టి సంవత్సరానికి మూడు సిలిండర్లను కాస్త డబ్బులు పెట్టి తీసుకుంటే ఆ డబ్బులను తిరిగి ఇప్పుడు ఏదైతే మనకు సబ్సిడీ ఆల్రెడీ పడుతుంది యాభై రూపాయలు గ్యాస్ సిలిండర్ తీసుకున్న తర్వాత, అదేవిధంగా మనము ఈ గ్యాస్ సిలిండర్ అనేది డబ్బులు పెట్టి కొనుక్కుంటే తిరిగి ఆ డబ్బులను మళ్ళీ కూడా ప్రభుత్వం మన అకౌంట్లోకి వేస్తారని నేనైతే అనుకుంటున్నాను. మరి మన సీఎం చంద్రబాబు గారు ఏ విధంగా ఆలోచన చేసి మనం డబ్బులు కట్టకుండానే ఈ మూడు సిలిండర్లు మనకి ఇస్తారా, లేకపోతే మనం డబ్బులు పెట్టి సిలిండర్ తీసుకున్న తర్వాత సబ్సిడీ రూపంలో మనకి డబ్బులను వేస్తారా అనేది కూడా తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికైతే మనకు ఈ ఈ అప్డేట్ మాత్రమే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మనకి ఇంకా ప్రభుత్వం కొలువు తీరలేదు కాబట్టి ఎవరికి ఏ శాఖలు కేటాయించాలి, ఎవరిని మంత్రులుగా పెట్టుకోవాలి అనే వివరాల అనే డైలమాలో ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా సర్దుకున్న తర్వాత పదకొండు పన్నెండు తారీఖుల నుంచి కూడా పాలన అనేది ప్రారంభమవుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ఈ పాలన ప్రారంభమైనప్పటి నుంచి కూడా మనకు పథకాలన్నీ కూడా అమలు చేయడానికి ఎక్కువగా ఆస్కారం అయితే ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారికైతే ముందుగా ఉచిత బస్సు ప్రయాణం అయితే ఉంటుంది. తర్వాత మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా పంపిణీ అయితే చేస్తారు. ఇక నుంచి కూడా మళ్ళీ తర్వాత నెలకు పదిహేను వందల రూపాయలు మహిళల కోసం అయితే ఇవ్వాల్సి ఉంది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు నెలకు పదిహేను వందల రూపాయలు అంటే పదహైదు వందల రూపాయలు అండి ఇవ్వడానికి కూడా ఏర్పాట్లు అయితే జరుగుతాయి. అంతేకాకుండా మనకు స్కూళ్ళు కూడా తెరుస్తున్నారు. ఇక పది రోజులు మనకు మరొక ఆరు రోజుల్లో అయితే స్కూళ్ళు అయితే ఓపెన్ అవుతాయి. ఈ స్కూళ్ళు ఓపెన్ అయిన తర్వాత కూడా మనకు తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు బడికి వెళ్తూ ఉంటే అంతమంది పిల్లలకు కూడా మనకు Ammavodi కింద పదిహేను వేల రూపాయలనైతే ఇవ్వాల్సి ఉంది. కాబట్టి ఈ విధంగా మనకు ఈ పథకాలన్నీ కూడా మహిళల కోసం అయితే తీసుకురావడం జరిగింది. మన మహిళలందరికీ కూడా ఈ పథకాలు అమలు చేస్తామని సీఎం చంద్రబాబు గారు అయితే చెబుతున్నారు. ఇక తొలి సంతకం మాత్రం డిఎస్సి పైన చేస్తామన్నారు. ఎందుకంటే మన పిల్లలందరూ కూడా చదువుకొని ఉద్యోగాలు లేక ఎదురు చూస్తున్నారు. అతి ముఖ్యంగా డిఎస్సినే మనకు అమలు చేయలేదు. గత ఆరు సంవత్సరాలు అయిపోతుంది డిఎస్సి వచ్చి. ఈ నేపథ్యంలో తొలి సంతకం డిఎస్సి పైనే ఉంటుందని కూడా మనకు అంటూ ఉన్నారు. తర్వాత మిగిలినటువంటి పథకాలన్నీ కూడా అమలు చేస్తామని మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇదే అనమాట ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా మూడు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మీరు రెడీగా ఉండండి. మూడు గ్యాస్ సిలిండర్లు అయితే మీకు Aadhaar card, ration card, gas connection ఈ మూడు తప్పకుండా ఉండాలి. ఈ మూడు ఉన్నవారికి మాత్రానికే ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది ఇస్తారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.